హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజా రామచంద్రయ్య దగ్గరికి వచ్చి, నాన్న ఆ హారాన్ని ఇచ్చేయండి నాన్న, ఆ హారం ఇస్తే నేను తీసుకొని వెళ్ళిపోతాను నాన్న, హారం ఇచ్చేయండి నాన్న అని చెప్పేసి ఇక రోజా రామచంద్రయ్యని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ హారం నేను నీ చేతికి ఇవ్వను గాక ఇవ్వను, ఇక నుండి వెళ్ళిపో అని చెప్పేసి ఇక రామచంద్రయ్య ఆ హారాన్ని తన చేతిలో గట్టిగా పట్టుకొని అరుస్తూ ఉంటాడు. నాన్న నాకు ఆ హారం కావాలి నాన్న, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ హారం నాకు ఇచ్చి తీరాల్సిందే నాన్న, మీకే చెప్తున్నా నాన్న, ఆ హారాన్ని నాకు ఇచ్చేయండి నాన్న అని చెప్పేసి ఇక రోజా రామచంద్రయ్య చేతిలో ఉన్న రాజమణిహారాన్ని లాగేసుకుంటూ ఉంటుంది. నేను ఇవ్వను అని చెప్తున్నాను కదా, వదులు వదులు అని చెప్పేసి రామచంద్రయ్య అంటూ ఉంటాడు. ఇవ్వండి అని చెప్పేసి ఇక రోజా లాక్కుంటూ ఉంటుంది. ఇక అప్పుడే రోజా రామచంద్రయ్య చేతిలో ఉన్న హారాన్ని గట్టిగా లాగేసుకొని ఇక రామచంద్రయ్యని తోసి పడేస్తుంది. ఇక దాంతో రామచంద్రయ్య కాలికి ఒక తాడు చుట్టుకుంటుంది. ఇక అది కాస్త అక్కడున్న పడవకి లంగర్గా ఉంటుంది. ఇక రామచంద్రయ్య అమాంతం ఆ తాడు చుట్టుకొని నీళ్ళల్లో పడిపోతాడు. ఇక సముద్రంలో పడిపోయిన రామచంద్రయ్యని రోజా అస్సలు పట్టించుకోకుండా తన చేతిలో ఉన్న రాజమణిహారాన్ని చూసుకొని చాలా చాలా మురిసిపోతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే ఇక చామంతి పిండ ప్రదానం జరిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సరిగ్గా అక్కడికి హర్షవర్ధన్, రమాదేవి అలానే అరుణ్ ముగ్గురు కూడా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. మరి చామంతి వాళ్ళ కంట పడకుండా రాజాగారికి రాణి గారికి పిండ ప్రదానం చేస్తుందా లేదా చామంతిని వాళ్ళు ముగ్గురు చూసేస్తారా, ఏం జరుగుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.